బిగ్ బాస్ హౌస్ నుంచి టాప్ ఫోర్ కంటెస్టెంట్‌గా ప్రేరణ బయటకొచ్చింది. నిజానికి తను టాప్ త్రీ లేదా టాప్ టూ అనుకుంది. విన్నర్ అవ్వాలని అనుకోకపోయినప్పటికీ కూడా ఎంతో కొంత డబ్బులు తీసుకుని బయటకొద్దామని, అది నా ఫ్యూచర్‌కి ఉపయోగపడుతుందని అనుకున్నాను అంది. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకొచ్చిన తర్వాత ఏం జరిగింది అంటే, నిజానికి నిఖిల్‌ని గాని నిఖిల్‌ని యాక్చువల్లీ బిగ్ బాస్ వాళ్ళు అన్నపూర్ణ స్టూడియోస్‌లో కూడా ఉంచలేదు ఫ్రెండ్స్. తనని దాదాపుగా ఇరవై కిలోమీటర్స్ అవతల వాళ్ళ కోసం, అంటే కొంతమంది కంటెస్టెంట్స్ కోసం వాళ్ళు ఒక ఫార్మ్ హౌస్ తీసుకోవడం జరిగింది. అక్కడే వాళ్ళ పేరెంట్స్ అలాగే కొంతమంది సన్నిహితులు వాళ్ళు ఉంటారు కదా! అక్కడే వాళ్ళకి ఏర్పాటు చేశారనమాట. నిద్ర పోవడానికి వాటికి వీటికి. అలాగే ప్రేరణకు కూడా అరేంజ్ చేశారు. బట్ ప్రేరణ ఏమంది అంటే, మా నా హస్బెండ్ హౌస్ ఇక్కడే కాబట్టి నేను వెళ్ళిపోతాను అంది. ఎందుకనంటే తను విన్నర్ కాదు కదా! విన్నర్ అండ్ రన్నర్‌కి ఎక్కువ ఉంటుంది. ప్లస్ అబ్బాయిలకి కొంచెం ఎక్కువ ఉంటుంది ఫ్యాన్ ఫాలోయింగ్. అమ్మాయిలకు ఉన్నప్పటికీ కూడా ర్యాలీలు, రోడ్ షోలు జరిగేది ఏంటంటే అబ్బాయిలకి ఎక్కువ జరుగుతుంది. కానీ పెద్ద విశేషం ఏంటంటే ప్రేరణ బయటికి రాగానే పెద్ద జనాలు, అంటే దాదాపుగా ఒక ఐదు వందల మంది జనాలు వచ్చేసి ప్రేరణ బండి ఆ బండి దగ్గర ప్రేరణ you are winner winner అని అరవడం మొదలుపెట్టారు. As per rules and protocols ఆహ్, actually ఆ రోడ్ షోలు, ర్యాలీలు జరగకూడదు. అందుకని ఇమ్మీడియట్‌గా చాలా గొప్పగా తన మనసు చాటుకుంది. అది ఏం చేసిందంటే తను పర్సనల్‌గా దిగిపోయి తనందరికీ కూడా అక్కడున్న వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేసిందనమాట పేరు పేరున. ఏమనంటే, ఫ్రెండ్స్ దయచేసి మీరు ఇక్కడ ఉండొద్దు. ఇలా ఉంటే పోలీసులకి మీకు ప్రాబ్లం, నాకు ప్రాబ్లమ్. నేను త్వరలోనే మీటప్ పెడుతున్నాను. దయచేసి మీకు సంబంధించిన ఆహ్, డీ నేను డీటెయిల్స్ అన్నీ కూడా మీ ఇన్‌స్టాగ్రామ్‌లో వాటిలో నేను పోస్ట్ చేస్తాను. మీరు అక్కడికి రండి. అంతేగాని ఇక్కడ మాత్రం పబ్లిక్‌ని అస్సలు ఇబ్బంది పెట్టొద్దు. అలా ఇబ్బంది పెడితే బిగ్ బాస్ యాజమాన్యానికి ఆహ్, పెద్ద ఎదురు దెబ్బ, మీకు నాకు కూడా చాలా ప్రాబ్లం అవుతుందని చెప్పడంతో ఇక వాళ్ళు అంటే మన ఆహ్, అక్కడున్న ఆడియన్స్ కూడా ప్రేరణ ఫ్యాన్స్ బాగా అర్థం చేసుకున్నారన్నమాట ప్రేరణని. ఓకే మేడం మేము వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి ఇమీడియట్‌గా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇంకా ప్రేరణ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందన్నమాట. సో అలాగా ప్రేరణ చాలా అంటే చాలా జెమ్ అని చెప్పొచ్చు ఈ విషయంలో.